Hi friends, welcome to Vani Ruchulu. Sambar తయారు చేసుకోవడం ఇది అచ్చం హోటల్లో స్టైల్లో మనకి అదే టేస్ట్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది మనం ఏ టిఫిన్స్ లేకైనా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, వడ, sambar ఎందులోకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి ముందుగా వస్తాయి. ఇప్పుడు sambarని ప్రిపేర్ చేసుకోవడానికి వన్ కప్పు కందిపప్పు గిన్నెలోకి యాడ్ చేసి వాటర్ తోటి వాష్ చేసుకొని పది నిమిషాలు నానబెట్టుకోండి. పది నిమిషాల తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసి అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసి ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్ మీదనే ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక పప్పు అనేది మెత్తగా ఉడుకుంటుంది. దీన్ని పప్పు కర్రతోటి బాగా మెత్తగా మెదుపుకోవాలి. పక్కన పెట్టుకొని sambar పౌడర్ కోసం one tablespoon oil add చేసి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేసి దోరగా వేయించండి. ఇలా వేయించుకున్న దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే మూడు ఎండుమిర్చి, పావు టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా కరివేపాకు, వన్ టీ స్పూన్ రైస్ని యాడ్ చేసుకొని దినుసులన్నీ కూడా మాడిపోకుండా దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న దాన్ని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు sambar పోపు పెట్టుకోవడానికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒకటి ఆనియన్ కట్ చేసింది యాడ్ చేసి ఆనియన్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి కచ్చా బచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు మూడు, అలాగే రెండు ఎండుమిర్చి, ఒకటి మీడియం సైజు టమాటా కట్ చేసింది యాడ్ చేసుకుని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న దాంట్లో ఒక ములక్కాడ కట్ చేసినది, అలాగే ఒకటి క్యారెట్ కట్ చేసినది, కొద్దిగా బీన్స్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోకి one tablespoon salt add చేసుకొని మొత్తం ముక్కలకి పట్టే విధంగా ఆయిల్లో కొంచెం మగ్గించుకోవాలి. ఇలా మగ్గించిన దాంట్లోకి చింతపండు రసం కొద్దిగా యాడ్ చేసుకొని చింతపండు రసంలో ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా తెరలకాగుతున్నప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. sambar పౌడర్ పేస్ట్ని యాడ్ చేశాక ఇది ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాంట్లోకి మనం మెదిపి పెట్టుకున్నటువంటి కందిపప్పుని యాడ్ చేసుకోండి. మొత్తం కలిసే విధంగా కలుపుకొని మరి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చివరిలో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటూ మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత మనకి sambar అనేది ఈ విధంగా తయారై ఉంటుంది. మనం ఇది విజిల్ లేకున్నా కూడా అలానే మీడియం ఫ్లేమ్ మీద ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవచ్చండి. మనకు తొందరగా అవ్వాలనుకుంటే మూత పెట్టి రెండు విజిల్ పెడితే మనకు sambar అనేది ఈజీగా అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.